నెలలుగా ఊరిస్తూ వస్తున్న Boinpally market yard chairman, vice chairman పదవుల ఎంపిక ఓ కొలికి వచ్చినట్టేనా? ఒకటి రెండు రోజులలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల జీవో విడుదల కానుందా? చైర్మన్ పదవి కొరకు పట్టుపట్టిన సీనియర్ నాయకులు వెనక్కి తగ్గారా? మైనంపల్లి హనుమంతరావు జరిపిన చర్చలు ఫలించాయా? ఎన్నికల ముందు మైనంపల్లి హనుమంతరావు ఇచ్చిన మాట తప్పినట్టేనా? Boinpally market yard chairman, vice chairman గా రాబోతుందెవరు? బోయిన్పల్లి మార్కెట్ యార్డుల పదవి భర్తీకి త్వరలో జీవో విడుదల. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. తెలంగాణ రాష్ట్రంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న బోయినపల్లి మార్కెట్ అత్యంత ప్రసిద్ధిగాంచింది. కోట్లాది రూపాయల టర్నోవర్తో బోయినపల్లి మార్కెట్ పెద్ద మార్కెట్గా ప్రసిద్ధిగాంచింది. పలు రాష్ట్రాల నుంచి వ్యాపార సముదాయాలు బోయినపల్లి మార్కెట్ నుంచి కొనసాగుతుంటాయి. పెద్ద మార్కెట్గా బోయినపల్లి మార్కెట్ ఉండడంతో బోయినపల్లి మార్కెట్లో నామినేటెడ్ పదవులను దక్కించుకునేందుకు పోటీ అంతా ఇంత కాదు. మార్కెట్ కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలోకి వస్తుండడంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాత్ర కీలకంగా ఉంటుంది. ఎమ్మెల్యేగా Sri Ganesh Boinpally market yard chairman, vice chairman తో పాటు కమిటీ సభ్యుల నియమానికి గత మూడు నెలల క్రితం ప్రతిపాదన చేపట్టారు. అయితే ఎమ్మెల్యే శ్రీగణేష్ పెట్టిన ప్రతిపాదనలు సీనియర్ నాయకులు వ్యతిరేకిస్తూ వచ్చారు. చైర్మన్ పదవి కొరకు ఆనంద్ బాబుతో పాటు దండుగుల యాదగిరి పోటీ పడ్డారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆనంద్ బాబు పేరును ప్రతిపాదించగా దండుగుల యాదగిరి సైతం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులను కలుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పార్టీ కొరకు పనిచేసిన వారికి ప్రాధాన్యత కల్పించాలని కోరడంతో పాటు ముఖ్య నాయకులు అడ్డుపడడంతో మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల నియామక పదవికి బ్రేక్ పడింది. మైనంపల్లి హనుమంతరావు ముఖ్య శిష్యుడు ఆనంద్ బాబు కావడంతో ఆయనకు చైర్మన్ పదవిని కట్టబెట్టేందుకు మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే శ్రీగణేష్లు శాయశక్తులా కృషి చేశారు. చైర్మన్ పదవి కొరకు పట్టుబట్టిన దండుగుల యాదగిరికి సర్ది చెప్పేలా మైనంపల్లి హనుమంతరావు రంగంలోకి దిగి ఇరువురితో చర్చలు జరపడంతో ఓ కొలికి వచ్చినట్లు సమాచారం. బోయినపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆనంద్ బాబు, వైస్ చైర్మన్ గా దండుగుల యాదగిరి కుమార్తె దండుగుల అమూల్య పేర్లను ఖరారు చేసినట్లు ప్రచారం జోరుగా సాగుతుంది. కొన్ని నెలలుగా బోయినపల్లి నామినేటెడ్ పదవి భర్తీపై సాగుతున్న ఉత్కంఠకు త్వరలోనే తెరపడనున్నట్లు తెలుస్తుంది. మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు రంగంలోకి దిగి బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీని ఓ కొలికి తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. చైర్మన్ పదవి కొరకు పట్టుబట్టిన దండుగుల యాదగిరి మైనంపల్లి హనుమంతరావు ఎంట్రీతో వెనక్కి తగ్గారు. దండుగుల యాదగిరి కుమార్తెకు వైస్ చైర్మన్ గా స్థానం కల్పించేందుకు ఓకే చెప్పడంతో బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీకి ఉన్న ఆటంకాలు తొలగిపోయినట్లుగా తెలుస్తుంది. మొదటి నుంచి చైర్మన్ పదవి కొరకు ఆనంద్ బాబు గట్టిగా పట్టుబట్టారు. గతంలో సైతం ఆనంద్ బాబు సతీమణి హారిక చైర్మన్ గా కొనసాగారు. మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడంతో ఆయనతో పాటు ఆనంద్ బాబు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మైనంపల్లి సూచనలతో బోయినపల్లి మార్కెట్ యార్డుపై వేసిన కేసులు సైతం వెనక్కి తీసుకున్నారు. దీంతో తన శిష్యుడు ఆనంద్ బాబుకు చైర్మన్ పదవి ఇప్పించేందుకు మైనంపల్లి హనుమంతరావు గట్టిగానే పట్టుబట్టారు. ఎట్టకేలకు మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ సమాప్తం కానుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక సమయంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డికి వైస్ చైర్మన్ పోస్టుని ఇప్పిస్తానని మైనంపల్లి హనుమంతరావు ప్రామిస్ చేశారు.
ఇరువురిలో ఎవరికి వైస్ చైర్మన్ పదవి దక్కుతుందన్న ఆసక్తి సైతం పార్టీ శ్రేణుల్లో లేకపోలేదు.
చైర్మన్ నా వెంబడి వచ్చిండు, అది కంటిన్యూ వైస్ చైర్మన్ కంటిన్యూ చేయాలి. ఓకే, అది కంటిన్యూ చేసిన తర్వాత నీకు ఓకే, మేము ఉన్నాం కదా, నీకేం టెన్షన్.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ వేగవంతంగా పూర్తవుతుంది. మార్కెట్ యార్డులకు సంబంధించి ఇప్పటికే నామినేటెడ్ పదవుల నియామకం జరగగా బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవులకు మాత్రం బ్రేక్ పడింది. గత మూడు నెలలుగా ఇప్పుడు అప్పుడు అంటూ వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. అసంతృప్తి వాదులతో చర్చలు జరిపి ఓ కొలిక్కి తీసుకురావడంతో ఇక త్వరలోనే బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీకి జీవో విడుదలవుతుందన్న నమ్మకంతో ఆశావాహులున్నారు.
ఏడు రోజుల అసెంబ్లీ, రోజుకో నిరసన, నేతల మధ్య మాటల యుద్ధం. మొత్తానికి ముప్పై ఏడు గంటలు సాగిన సమావేశాలు నేడు ముగిశాయి. ఎనిమిది బిల్లులు పాస్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకోగా, చివరి రోజు రైతు బంధుపై అసెంబ్లీ వేడెక్కితే అల్లు అర్జున్ వ్యవహారం కాస్త మంత్రిని పరుగులు పెట్టించింది. అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నలకు కుల్లంకుల్లాగా ఇక నో బెనిఫిట్ షో అంటూ సీఎం ప్రకటన చేసేయగా, మంత్రివర్యులు పరుగున వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయల సహాయాన్ని అందజేసి తమ ప్రభుత్వానిదే బాధ్యత అంటూ ప్రకటించేశారు.
लेडी मर गई है तो उसके बाद में वो फिल्म स्टार पलट के ऐसा मुस्कुराते हैं और बोलते हैं अब तो पिक्चर हिट होने वाली है।
अगर कुर्सी में बैठकर खामोश भी नहीं बैठ सकता हूं। तो ऐसे ऐसे इंसान भी आजकल दुनिया में है।
I'm having a few hourly updates about what's happening with the kid. ఆ అబ్బాయి శ్రీతేజ్కి you know you know every few అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను. గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు, లైట్ లైట్లో కదులుతున్నాడు, he's progressing. This good thing that's are happening. ఇన్ని మిస్హ్యాప్స్లో అదొక్కటి ఆనందపడగలిగిన విషయం.
ఏడో రోజు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగాయి. చివరి రోజు పలు అంశాలపై, వాటితో పాటు రైతు బంధుపై ప్రత్యేకంగా చర్చ సాగగా, నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక తప్పులు జరిగాయని, ఆ తప్పులకు తావివ్వకుండా ఈసారి మార్పులు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించగా, మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు పలువురు తమ వంతుగా అంతే స్థాయిలో సమాధానం అందించారు. ఇక ఫైనల్ టచ్ గా అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నకు ప్రభుత్వమే షేక్ కాగా, ఇక కుల్లంకుల్లాగా మొదటి నుంచి చివరి దాకా పుష్ప సినిమా అంశాన్ని కుల్లంకుల్లాగా అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి వివరించేశారు.
और जो लोग बोल रहे हैं कि वेव कर लेते गए, सर एक दो बच्चे स्टैम्पेड में आ गए, एक औरत मर गई, उसके बाद भी वहीं पर बैठकर पूरा पिक्चर देखे देखकर उठकर जाते वक्त भी वो स्टैम्पेड को नहीं देखे, वो फिर गाड़ी में बैठ के ऐसा वेव कर लेते हुए गए। क्या मैं सही हूं या गलत हूं सर, आप बोलिए।
అల్లు అర్జున్ కు ఏం జరిగిందని అంతలా పరామర్శించారో అర్థం కావటం లేదని, కానీ ఇకపై బెనిఫిట్ షోలో ఉండవంటూ స్పష్టం చేస్తూనే తమ బాధ్యతగా సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకు బాధ్యత వహిస్తూనే వారి కుటుంబానికి ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటాయంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
डी सी पी वो लॉ एंड ऑर्डर सिचुएशन देखकर उनको बाहर लेकर आए। बाहर गाड़ी में बिठाने के बाद फिर जाते होकर फिर रूफटॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा। तो ये कैसे इंसान है, हम लोग क्या बोलना है सर, मुझे तो समझ में नहीं आ रहा। मैं बाहर ये बोल भी नहीं सकता हूं, अगर कुर्सी में बैठकर खामोश भी नहीं बैठ सकता हूं।
సీఎం అలా ప్రకటించారో లేదో ఆయన విజ్ఞప్తితో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కిమ్స్ ఆసుపత్రిలో వాలిపోయారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడంతో పాటు తన వంతుగా ప్రతీక్ ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షలు అందిస్తున్నట్లు ప్రకటించి అందజేశారు. ఇక దీనిపై శ్రీతేజ్ కు కోలుకునే వరకు ప్రభుత్వమే బిల్లు భరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం బెనిఫిట్ షోలన్నీ పుష్ప టూతో ముగిసినట్టు ప్రకటించేశారు.
నిన్న మన అసెంబ్లీ సెషన్లో బిజీ ఉన్నా ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు వచ్చి వారికి సీఎంహెచ్ఓ గారికి, మేనేజ్మెంట్కు, పోలీసుకు అందరికి చెప్తున్నాను, దగ్గర ఉండి చూసుకోమని చెప్పి మరొకసారి ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పారు, ఎంత ఖర్చు అయినా ఆ అబ్బాయిని రక్షించుకుందామని.
అటూ ఇటూ తిరిగి అసెంబ్లీలో చర్చ కాస్త ముగింపు సమయానికి పుష్ప వైపు మళ్లగా allu arjun arrest చేసి జైలుకు పంపుతుంటే విడుదల చేయాలంటూ ఎంతో ఒత్తిడి వచ్చిందంటూ సీఎం తెలియజేస్తూనే ఇక బాధ్యత మాది, బాధితులకు సహాయం ఇదేనంటూ ప్రకటించేయటం విశేషం. Tirumalagiri Shastrinagar Holy Family girls హైస్కూల్లో క్రిస్మస్ వేడుకలు సందడిగా సాగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యేకు శాంటాక్లాస్ వేషధారణలో విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. వందలాది మంది విద్యార్థుల మధ్య Holy Family girls high school ఉపాధ్యాయులు, నిర్వాహకుల మధ్య వేడుకలను అదరహో అనిపించేలా జరిపారు. అతిథిగా పాల్గొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా పాఠశాల నిర్వాహకులు సన్మానించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా విద్యార్థులు యేసు ప్రభువును స్మరించుకుంటూ గీతాలాపన చేశారు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యతను కల్పిస్తుందని శ్రీ గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో sister Nirmala, sister Teresa, senior నాయకుడు సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
అనుభవం అంతా మీతో షేర్ చేసి ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్క పిల్లలు ప్రపంచ స్థాయిలో రీచ్ కావాలని వారు త్యాగం చేసి వారు కష్టం చేస్తున్న పద్ధతిలో చూస్తే ఇప్పుడు మీ బ్యాండ్స్ చేసిన వాళ్ళైనా కావచ్చు, ఇప్పుడు బైబిల్ పాడిన వాళ్ళైనా కావచ్చు, మిగతా ఏ స్కిట్స్ చూసినా కూడా ఇక్కడ పేపర్లో చూస్తే చాలా బ్రహ్మాండంగా చేస్తారని నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు అవగాహన ఉంది.
చర్లపల్లిలో ఎయిర్పోర్ట్ ను తలపించేలా భారీ హంగులతో రైల్వే స్టేషన్ నిర్మించడం జరుగుతుందని, కేవలం నరేంద్ర మోదీ సహకారంతో ఐదు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో చర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు జరుగుతాయని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ తెలిపారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఏమాత్రం లేదని, కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతో రైల్వే స్టేషన్ పనులు పూర్తవుతున్నాయన్నారు. శనివారం చర్లపల్లి రైల్వే స్టేషన్ ను ఈటల రాజేందర్ సందర్శించారు. చివరి దశకు చేరిన రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిల చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరగబోతుందని ఈటల రాజేందర్ తెలిపారు. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్లకు ప్రయాణికుల తాకిడి పెరగడంతో కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినట్లు చర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మించడం జరిగిందని ఈటల రాజేందర్ తెలిపారు.
చర్లపల్లిలో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద వైబ్రెంట్ హైదరాబాద్ సిటీకి, ఇంత గొప్పగా విస్తరిస్తున్న నగరానికి ఎయిర్పోర్ట్ తలపించేటువంటి గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం కావాలని చెప్పి చర్లపల్లిని ఎన్నుకొని, ఇక్కడ ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ కూడా పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో చర్లపల్లి మోడర్న్ రైల్వే స్టేషన్ నిర్మాణం చేశారు. దీనికి
పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు పట్ల ఈటల రాజేందర్ మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులకు అంబేద్కర్ పేరు చెప్పేందుకు అర్హత లేదని ఈటల రాజేందర్ విమర్శించారు. కాంగ్రెస్ నాయకుల తీరు దొంగే దొంగ అన్నట్లుగా కొంగజపం చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పార్లమెంట్ వద్ద కావాలని రాహుల్ గాంధీ బీజేపీ ఎంపీలపై దాడి చేశారని, ఘటనను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని ఈటల రాజేందర్ అన్నారు.
ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకోవడానికి ఒక్క పర్సంటేజ్ కూడా అర్హత లేనటువంటి మీ పార్టీ ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ కొంగజపం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పినాం. దానికి తట్టుకోలేక, అంటే వాస్తవ చరిత్ర దేశ ప్రజానీకానికి తెలుస్తూ ఉంది కాబట్టి తట్టుకోలేక డెస్పరేటెడ్గా ఇవాళ పార్లమెంటు గేటు ముందు ఆ పని జరిగింది. దానికి తీవ్రంగా ఖండించడం భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులుగా మాత్రమే కాకుండా యావత్ జాతి అంతా కూడా.
అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారు ముఖ్యమంత్రి సహాయ నిధి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. శనివారం వెస్ట్ మారేడుపల్లి తన క్యాంపు కార్యాలయంలో ముగ్గురికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పలువురు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. వారికి మంజూరైన చెక్కును శనివారం అందజేశారు. ఆకుల హరికృష్ణ, ప్రమోద్, నందు తదితరులు పాల్గొన్నారు. Secunderabad M L A Padmarao north zone R T A కార్యాలయానికి వచ్చారు. నూతన కారు నెంబర్ రిజిస్ట్రేషన్ కొరకు ఆర్టీఏ కార్యాలయానికి శనివారం వచ్చారు. ఈ సందర్భంగా ఆర్టీఏ స్వామిని పద్మారావు కలిశారు. వ్యక్తిగత పనిపై ఆర్టీఏ కార్యాలయానికి రావడం జరిగిందని పద్మారావు తెలిపారు.
కబరిస్తానంటే కేవలం శ్మశాన వాటిక మాత్రమే కాదు, అది మా పూర్వీకుల జ్ఞాపకం. పండుగలు వచ్చినా శుభకార్యాలు వచ్చినా మేము వారి సమాధి వద్ద సంతోషంగా ప్రార్థన చేస్తాం. వారితో ఉన్న జ్ఞాపకాన్ని ఓసారి గుర్తు చేసుకుంటాం. అంతలా మాకు అనుబంధం ఉన్న సమాధుల మీద ఎలివేటర్ కారిడార్ నిర్మాణం చేస్తామంటూ ప్రభుత్వం భూములు తీసుకోవాలని చూడటం సరికాదు. కాదు కూడదు అంటే ఉద్యమానికి సైతం సిద్ధమంటూ ఆ నేత ప్రకటించారు. పక్కనే ఉన్న డిఫెన్స్ ల్యాండ్ వైపు వెళ్లాలే తప్ప మా కబరిస్తాన్ల వైపు వస్తే ఊరుకోమని హెచ్చరిస్తూనే హైడ్రా పేరుతో కూల్చివేతలు, ఫ్లైఓవర్ల పేరుతో శ్మశానాలు కూడా లాగేసుకుంటారా అంటూ బీఆర్ఎస్ నాయకుడు యాసిన్ ఫైర్ అయ్యారు.
टोली चौकी हो, मेहंदीपट्टनम हो, कभी भी कुछ भी हो सकता, सब मिलके रहे तो ये काम को रुका सकते हैं इंशाअल्लाह ताला। मैं उम्मीद करता हूँ मेरी बात पे जो है सो सारे नौजवान आ, अपने जज्बात को दिखाएंगे और मैं उम्मीद करता हूँ हमारे चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब से, हुकूमत तेलंगाना से कि ये काम को रोक कर अपने तरीके से आप अंजाम दीजिए।
పారడైజ్ నుంచి కొంపల్లి మార్గంలో రాజీవ్ రహదారి విస్తరణ చేస్తూ ఎలివేటర్ కారిడార్, ఫ్లైఓవర్ల నిర్మాణం కోసం భూసేకరణ పనులు వేగవంతంగా అధికారులు కొనసాగిస్తున్నారు. ఈ తరుణంలో చిన్నతోకట్ట ప్రాంతంలో భూ సర్వే ప్రారంభం చేసి కొలతలు సైతం వేస్తుండగా ఆ మార్గంలో ఉన్న తాడ్బండ్ కబ్రిస్తాన్తో పాటు బోయిన్పల్లి కబ్రిస్తాన్లు ఇక భూసేకరణలో కోల్పోనున్నారా? ఈ తరుణంలో భూసేకరణలో భాగంగా మూస్లీ గ్రేవ్ యార్డ్లు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లు, మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు స్క్వేర్ ఫీట్లు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటన జారీ చేయగా కబ్రిస్తాన్లో ఉన్న పరిస్థితులపై యాసిన్ ప్రకటన చేపట్టారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వారికి తెలియచెప్పటంతో పాటు వేలాదిగా ఉన్న సమాధులను తొలగించి వాటిపై నుంచి రోడ్డు నిర్మాణం జరపడం సరియైంది కాదంటూ మండిపడ్డారు.
एक हाथ से ताली नहीं बजती साहब, जब तक स्टेट नहीं मिलता सेंटर कुछ नहीं कर सकता। एक ही सिक्के के दो पहलू है। आंदोलन होगा, अगर आगे चल के कुछ होगा, जानी नुकसान या माली नुकसान, इसके जिम्मेदार कौन है? क्या इसके जिम्मेदार हुकूमत है? लाइन
స్థానికుల ఉపాధితో పాటు వారు ఎంతో అభిమానంతో చూసుకున్న వారి పెద్దల సమాధులు తీసేయటం సరికాదంటూ యాసిన్ మండిపడ్డారు. తమ పూర్వీకుల జ్ఞాపకాలు కనుమరుగు చేసేలా ఇలాంటి నిర్ణయాలు సరికాదని, కావలిస్తే పక్కనే ఉన్న డిఫెన్స్ ప్రాంతంలో మరింత స్థలం తీసుకోవాలే తప్ప తమ కబ్రిస్తాన్ జోలికి మాత్రం రావద్దంటూ యాసిన్ తెలియజేశారు. ప్రతి పండుగకు, శుభకార్యానికి, అశుభకార్యానికైనా తమ పెద్దల సమాధికి వెళ్లి ప్రార్థన చేయటం తమ ఆనవాయితీ అని, కానీ ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయంలో ఆ అవకాశం లేకుండా పోతుందంటూ యాసిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో తామంతా ఏకమై ప్రభుత్వంపై పోరాటం చేస్తామని, ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే తామంతా సంఘటితమై ఒత్తిడి తెస్తామని, తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, కేవలం తమ పెద్దల సమాధులను తొలగించవద్దని అన్నదే తమ విజ్ఞప్తి అంటూ యాసిన్ తెలియజేశారు.
अगर ये प्रोजेक्ट आप कीजिए, हम आपके साथ है। सामने डिफेंस लैंड है, एकरों में पड़े हुई है, आप रोड को थोड़ा मोड़ लीजिए, आपके प्लान को थोड़ा चेंज कर लीजिए। अगर हमारे बुजुर्गान दीन, हमारे वालिद वालदा, हमारे खानदान के अफराद, हमारे अल्लाह वाले जो दफन है, अगर उनकी खबर चले जाएंगी, जिसको कहते हैं पवित्र दिन, जुम्मा, रमजान, बकरीद, जगने की रात, उस पवित्र दिन के लिए रोज हम यहाँ पे आके जो है सो हम उनके हक में दुआ करते हैं।
ప్రస్తుతం రాజీవ్ రహదారి విస్తరణలో భాగంగా ఇప్పటికే ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయగా మరికొద్ది సమయం మాత్రమే మిగిలి ఉండగా భూములు కోల్పోతున్న చోట నష్టపరిహారం రెండింతలుగా చెల్లించి వారి భూములు తీసుకోనుండగా కబ్రిస్తాన్ విషయంలో మాత్రం వారంతా మా జోలికి రావద్దంటూ విజ్ఞప్తితో పాటు నిరసనకు సైతం సిద్ధమవుతుండగా మరి ఏం జరుగుతుంది అన్నది వేచి చూడాలి.
హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ పర్యటనలో ఉన్న గవర్నర్ను రామ్నగర్లోని ఆయన నివాసం వద్ద కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. సికింద్రాబాద్ కుమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయ ధ్వంస ఘటనపై హిందువులను ఐకమత్యం చేస్తూ చేసిన పోరాటాన్ని కొంతం దీపికా నరేష్ దంపతులను గవర్నర్ బండారు దత్తాత్రేయ అభినందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సెలవుతో సత్కరించి జ్ఞాపికను బండారు దత్తాత్రేయ, కొంతం దీపికా నరేష్లకు అందజేశారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బోయినపల్లి సౌజన్య కాలనీలో తన నివాసం వద్ద శనివారం అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని మర్రి రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొని పూజా కార్యక్రమాలు చేశారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ మర్రి రాజశేఖర రెడ్డి నివాసం వద్ద జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కంటోన్మెంట్లో పలు చోట్ల జరిగిన అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్తో కలిసి పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ దర్జీ బస్తీలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఇరవై ఒకటవ అయ్యప్ప స్వామి పడిపూజను శుక్రవారం రాత్రి నిర్వహించారు. పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు తరలివచ్చి పడిపూజ మహోత్సవంలో పాల్గొని భజనలు, కీర్తనలతో స్వామివారికి పూజలు చేశారు. వేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. స్వామివారికి నిర్వహించిన హారతి పూజలు భక్తులను మంత్రముగ్ధుల్ని చేశాయి. పూజా కార్యక్రమంలో వినోద్ గురుస్వామి పాల్గొని భజనలు, కీర్తనలతో మారుమ్రోగించారు. పడిపూజ మహోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
శబరి తరహాలో పూజలు అందుకుంటూ అక్కడ ఏర్పడిన ఆలయంపై సంతోషం వ్యక్తం చేస్తూనే అయ్యప్ప స్వాముల దీక్షా సమయంలో అల్పాహారంతో భిక్షను ఏర్పాటు చేస్తున్న కపిల్ గురుస్వామిని బోర్డు మాజీ ఎంపీ జంపన ప్రతాప్ అభినందించారు. కంటోన్మెంట్ ఆరో వార్డు రాయల్ ఎన్క్లేవ్ లో అయ్యప్ప తీర్థక్షేత్రాన్ని జంపన్నతో పాటు బీఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ సందర్శించారు. అయ్యప్ప స్వామి తండ్రితో ఇక్కడి పూజలు కొనసాగుతుండగా భిక్షతో పాటు అల్పాహారాన్ని కపిల్ బరాబరి స్వామి ఎనిమిదేళ్లుగా ఏర్పాటు చేస్తున్నారు. కపిల్ బరాబరి ఆహ్వానంతో ఈ రోజు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో జంపన్న, నందకిషోర్లు పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించగా అనంతరం కపిల్ బరాబరి చేస్తున్న సేవా కార్యక్రమాలపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వెంకటేశం, రాము, రాకేష్, మాధవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
క్లాస్ రూమ్ లోకి శాంతా క్లాజులు వచ్చేశారు. విద్యార్థులకు బోలెడన్ని బహుమతులను అందజేశారు. పాఠశాల ప్రాంగణంలో యేసుక్రీస్తు జనన చరిత్రను తెలియజేస్తూ పలు వేషాధారణలో ప్రత్యక్షమయ్యారు.
They gave him presents of gold, frankincense, and myrrh.
విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను చూసి పాఠశాల నిర్వాహకులు ఆనందపడిపోయారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో క్రిస్మస్ వేడుకలు అదరహో అనిపించేలా జరిగాయి.
Bright, westward leading
బోయిన్పల్లిలోని ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో శనివారం క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని హైస్కూల్ విద్యార్థులు ప్రత్యేక వేషధారణతో వచ్చారు. పాఠశాల ప్రాంగణాన్ని పింకుమయంగా తీర్చిదిద్ది క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకున్నారు. విద్యార్థుల తరగతి గదులను ప్రత్యేకంగా ముస్తాబు చేసి క్రిస్మస్ శోభను తీసుకొచ్చారు. శాంతా క్లాజులు తరగతి గదుల్లో చేసిన సందడి అంతా ఇంత కాదు. తమ వెంట తెచ్చుకున్న గిఫ్ట్లను విద్యార్థులకు అందజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Jingle bell, jingle all the way. Oh, what fun is to ride on a one-horse
Secunderabad బోయినపల్లిలోని Saint Peter's grammar high school ప్రసిద్ధిగాంచింది. బోయినపల్లి పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది విద్యార్థులు ఎస్పీఆర్ గ్రూప్స్ లో విద్యను అభ్యసిస్తున్నారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధినేత రణధీర్ రెడ్డి సారథ్యంలో పాఠశాల కొనసాగుతుంది. ఏ పండుగ వచ్చినా వాటి ప్రత్యేకతను తెలియజేస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు. చిన్నతనం నుంచే విద్యార్థులు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పేందుకు అత్యధిక ప్రాధాన్యతను రణధీర్ రెడ్డి కల్పిస్తున్నారు. ఉపాధ్యాయులు సైతం రణధీర్ రెడ్డి సలహాలు సూచనలు పాటిస్తూ విద్యార్థులకు మెరుగైన విద్యాబోధనలు అందిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. శనివారం జరిగిన క్రిస్మస్ వేడుకలను రణధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వేడుకలు నిర్వహించారు.
All the way. Oh, what fun is to ride on a one-horse
Christmas వేడుకల్లో భాగంగా పాఠశాలలో స్పెషల్ అసెంబ్లీ నిర్వహించారు. పాఠశాల మైదానంలో మార్చ్ ఫస్ట్ నిర్వహించి విద్యార్థులను అసెంబ్లీ చేయించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా యేసుక్రీస్తు యొక్క చరిత్రను తెలియజేస్తూ నిర్వహించిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థులకు యేసుక్రీస్తు జననాన్ని తెలియజేస్తూ నాటక ప్రదర్శన నిర్వహించారు. క్రిస్మస్ ట్రీ ప్రత్యేకతను తెలియజేస్తారు. ఆ ప్రభువును ధ్యానించుకుంటూ విద్యార్థులు గీతాలాపన చేశారు. కేక్ కట్ చేసి విద్యార్థుల మధ్య ఉపాధ్యాయులు క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు.
Holy be your name. Your kingdom come. Your will be done.
కులమతాలకు అతీతంగా పాఠశాలలో అన్ని పండుగలు ఘనంగా నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. విద్యార్థులు సైతం అన్ని రంగాల్లో నిష్ణాతులుగా తీర్చిదిద్దేందుకు ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలు ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా పాఠశాల నిర్వాహకులతో పాటు ఉపాధ్యాయులు, సిబ్బంది వేడుకల్లో పాల్గొని సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు.
సికింద్రాబాద్ పికెట్లో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. గత కొంతకాలంగా కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్లో క్యూర్జెన్ పేరుతో ఆరోగ్య కేంద్రాన్ని నడుపుతున్నట్లు అధికారులు గుర్తించి ఆరోగ్య కేంద్రంపై దాడులు నిర్వహించారు. పిల్లల ఆహార పదార్థాలతో పాటు పోషకాహార పదార్థాల పేరుతో ఎటువంటి అనుమతులు లేకుండా అమ్మకాలు జరుగుతున్నట్లు డ్రగ్స్ కంట్రోల్ అధికారులు గుర్తించారు. న్యూట్రాస్యూటికల్ ముసుగులో ఔషధాలను అమ్మకాలు జరపడం చట్టరీత్యా నేరమని, తాము జరిపిన దాడుల్లో నకిలీవని తేలటంతో సీజ్ చేయడంతో పాటు నిర్వాహకులను అదుపులోకి తీసుకుంటున్నట్లు తెలిపారు. మోండా డివిజన్లో ఇందిరమ్మ ఇళ్ల వెరిఫికేషన్ జోరుగా కొనసాగుతోంది. ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకున్న వారి ఇళ్ల వద్దకు వెళ్లి అధికారులు వివరాలను సేకరిస్తున్నారు. మోండా డివిజన్ లోహియా నగర్లో శనివారం పలు విభాగాల సిబ్బంది దరఖాస్తుదారుల వద్ద వారి నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ వెంట ఉండి దరఖాస్తు చేసుకున్న వారి ఇళ్ల వద్దకు తీసుకెళ్లి వివరాలను అందజేశారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం నిరుపేదలకు ఇళ్లను అందించేందుకు కృషి చేయడం జరుగుతుందని ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లు త్వరలో డివిజన్ ప్రజలకు రానున్నాయని ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని కంటోన్మెంట్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్లను తీసుకువచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందని ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. మండా ప్రభాకర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ యూత్ నాయకుడు జంగిలి అరుణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన జంగిలి రాజు కుమారుడు జంగిలి అరుణ్ పలు సామాజిక కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. ఉద్యమకారునిగా జంగిలి రాజుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. జంగిలి రాజు స్నేహితులు, తోటి ఉద్యమకారులు ఎండి యాసిన్ ఆధ్వర్యంలో జంగిలి అరుణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రానున్న బోర్డు ఎన్నికల నుండి సీటును ఆశిస్తున్న ఎండి యాసిన్ ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా అందరికీ చేరువవ్వటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. దీనిలో భాగంగా జంగిలి రాజు దంపతులను కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. తన వెంట తీసుకొచ్చిన గజమాలతో అరుణ్ను ఘనంగా సన్మానించి వేడుకలు జరిపారు. అసెంబ్లీలో స్పీకర్ పోడియం వద్దకు ప్రతిపక్ష నాయకులు వెళ్లి గందరగోళం సృష్టించడం తగదని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ అన్నారు. నిరసనలు తెలపాలనుకుంటే అసెంబ్లీ బయట తెలిపే అధికారం అందరికీ ఉందని, స్పీకర్ మీదికి వెళ్లడం హరీష్ రావుకి తగదని ముప్పిడి గోపాల్ అన్నారు. దళిత నాయకుడిపై హరీష్ రావు వ్యవహరించిన తీరును ఖండిస్తున్నామని ముప్పిడి గోపాల్ తెలిపారు.
గాంధీ మహాత్మా గాంధీ బొమ్మ దగ్గర కానీ ఎక్కడన్నా రోడ్డు మీద నిరసన తెలపాలి తప్ప మరి అసెంబ్లీలో పబ్లిక్ ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఉండే అసెంబ్లీనే కించపరిచే విధంగా ఆయన అట్లా మూర్ఖత్వంగా ప్రవర్తించడం బాధాకరం. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి మళ్ళోసారి ఇటువంటి జరిగితే మాత్రం దళితులు ఆయన హైదరాబాద్లో తిరిగినకుండా చేస్తారు. గమనించాలి ఏంటంటే ఎదుటి వ్యక్తి దగ్గరికి మేము ఎక్కడ.
కంటోన్మెంట్ లో తెలుగు తమ్ముళ్లు సభ్యత్వ నమోదు లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు యాభై నుండి వంద వరకు సభ్యత్వ నమోదు చేయిస్తూ వార్డుల వారీగా టీడీపీని బలోపేతం చేసేలా ముందుకు సాగుతున్నారు. విభేదాలను పక్కన పెట్టి కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు చేయిస్తున్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు Malkajgiri parliament and ad hoc committee సభ్యుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో మూడో వార్డు కార్ఖానాలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. సుమారు వంద వరకు సభ్యత్వ నమోదు చేయించడం జరిగిందని జనగామ నరసింహరావు తెలిపారు. వార్డు ప్రజల నుండి వస్తున్న ఆదరణతో మరింత ఉత్సాహంగా సభ్యత్వ నమోదును నిర్వహించడం జరుగుతుందని జనగామ నరసింహరావు తెలిపారు. సభ్యత్వ నమోదులో మధుసూదన్, అనురాధ, బొట్టు మల్లేష్, రాజేష్, శ్యామ్ కుమార్, విమల తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కార్ఖానాలోని క్లారాది స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. బుడిబుడి నడకల చిన్నారులు క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహించారు. Food festival, exhibition, ramp walk, డ్రాయింగ్లను ఏర్పాటు చేశారు. చిన్నారులకు ఆటల పోటీలను నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరాన్ని సైతం ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం పాఠశాలలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని కరెస్పాండెంట్ రమాదేవి తెలిపారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.